ఇంటి లోపల ఎవరూ లేరనుకున్నావా? కానీ నీ వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తే? ప్రతి గోడ, ప్రతి నీడ నీ రహస్యాన్ని కాదు, నీ ప్రాణాన్ని దాచుకుంటుంది. స్వాగతం ఈ చీకటి లోకానికి.
ఒక చిన్న గ్రామం ఉంది. పేరు సీతారాంపురం. ఆ గ్రామం చివర ఒక పెద్ద పాత ఇల్లు ఉంది. ఆ ఇంటి పేరు చంద్రలేఖ భవనం. చాలా ఏళ్ల క్రితం అక్కడ రామయ్య, లక్ష్మి వాళ్ళ కూతురు చంద్రలేఖ ఉండేవారు. చంద్రలేఖ చాలా ఆనందంగా ఉండేది. కానీ అంతే చురుకుగా ఉండేది. ఒకరోజు ఆమె రాత్రి 12 గంటలకు ఇంటి వెనుక ఉన్న బావి దగ్గరికి వెళ్ళింది. ఆ బావి గురించి గ్రామంలో అందరూ చెబుతారు, రాత్రి దాని దగ్గరకు వెళ్ళకూడదు, ఆత్మ ఉంటుంది అని. చంద్రలేఖ నవ్వుతూ వెళ్ళిపోయింది. కానీ బావి దగ్గరకు వెళ్ళిన తరువాత ఎవరో ఆమెను పిలిచినట్టు అనిపించింది. "చంద్రలేఖ, ఇక్కడికి రా." ఆమె చుట్టూ చూసింది. ఎవరూ లేరు. గాలి ఒక్కసారిగా చల్లగా వీచింది. ఆ క్షణంలోనే ఆమె కేక వేసి పడిపోయింది. మరుసటి ఉదయానికి ఆమె శవం బావిలో తేలుతూ కనిపించింది. ముఖం భయంతో వంకరగా అయిపోయింది. అప్పటి నుంచి ఆ ఇంట్లో ఎవరూ ఉండలేకపోయారు. రాత్రి 12 అయ్యాక ఇంట్లో లైట్లు తనకు తానే వెలిగిపోవడం, తలుపులు తమకు తామే మూసుకుపోవడం. ఒకరోజు ముగ్గురు యువకులు భయమే లేదు అని చెబుతూ ఆ ఇంట్లో రాత్రి గడపాలని నిర్ణయించారు. మొదట సద్దుగా ఉన్న రాత్రి 12 అవగానే గాలి బలంగా వీచింది. గోడ మీద రక్తం లాంటి ద్రవంతో "నా బావి నన్ను పిలుస్తోంది" అని రాసి ఉంది. ఇద్దరు భయపడి పారిపోయారు. మరొకరు రాము తలుపు వైపు చూసినప్పుడు ఎవరో చల్లని చేయి భుజం మీద వేశారు. వెనక్కి తిరిగి చూసేసరికి చంద్రలేఖ తెల్ల చీరలో తల నుండి రక్తం కారుతూ అక్కడే నిలబడి ఉంది. రాము చచ్చిపోయాడు. మరుసటి రోజు అతని శవం కూడా అదే బావి దగ్గర కనిపించింది. తరువాత ఆ చంద్రలేఖ భవనాన్ని మూసివేశారు. చంద్రలేఖ భవనం మూతపడిన తరువాత 20 ఏళ్లు గడిచాయి. గ్రామం వాళ్ళు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళడానికే భయపడేవారు. కానీ కాలం మారింది. కొత్త తరం ఆ కథలన్నీ జోకుల్లా తీసుకోవడం మొదలుపెట్టింది. ఒకరోజు నలుగురు ఫ్రెండ్స్ కిరణ్, రమేష్, అనిల్, రాజు ఆ ఇంటికి వెళ్ళాలని ప్లాన్ చేశారు.
వాళ్ళు కెమెరా తీసుకెళ్లి వీడియో తీసి YouTube లో అప్లోడ్ చేస్తే ఫేమస్ అవుతాం అనుకున్నారు. సాయంత్రం 6 అయ్యాక వాళ్ళు ఆ ఇంటి లోపల అడుగుపెట్టారు. అంతా పాతదిగా, దుమ్ము కమ్ముకున్నట్లుగా ఉంది. గోడల మీద పగుళ్ళు, నేల మీద పాత బొమ్మల ముక్కలు. ఒక పాత ఫోటో గోడ మీద వేలాడుతూ ఉంది. అందులో ఒక అమ్మాయి నవ్వుతోంది. ఫోటో వెనక రాసి ఉంది, చంద్రలేఖ నా చివరి నవ్వు. రాత్రి 11 అయ్యాక గాలి గట్టిగా వీచింది. తలుపు బిగ్గరగా మూసుకుపోయింది. అందరూ భయపడి ఒక మూలలో కూర్చున్నారు. కెమెరా రికార్డింగ్ ఆపలేదు. ఒక్కసారిగా పై అంతస్తు నుంచి పాదాల శబ్దం వినిపించింది. ప్రతి అడుగుకు నేల కంపిస్తోంది. రమేష్ కెమెరా పట్టుకుని పైకి వెళ్ళాడు. మెట్లు ఎక్కుతుండగానే చల్లగా గాలి అతన్ని ముఖాన్ని తాకింది. పైకి వెళ్ళి చూసేసరికి ఒక తెల్ల చీర కింద భాగం మాత్రమే కనిపించింది. కానీ తల కనిపించడం లేదు. రమేష్ వెనక్కి తిరిగి కేక వేసి పారిపోయాడు. కిందికి చూసేసరికి అతని ముఖం పసుపు రంగులోకి మారిపోయింది. మమ్మల్ని వదిలేయండి, మేం వెళ్ళిపోతాం అని కేక వేశాడు. కానీ తలుపు కదలలేదు. తలుపుపై రక్తంతో రాసి ఉంది, ఇప్పుడు వచ్చింది చంద్రలేఖ. కిరణ్ లైట్ వేసి చూశాడు. గోడ మీద నీడ కదులుతోంది. అదే క్షణంలో చల్లని గాలి చుట్టూ వీచింది. ఆ నీడ నెమ్మదిగా ఒక అమ్మాయి రూపం దాల్చింది. చంద్రలేఖ ముఖం పగిలిపోయిన అద్దంలా కనిపించింది. ఒక కన్ను నల్లగా, ఒక కన్ను తెల్లగా, నోరు విరిగిపోయినట్లు ఆమె నవ్వింది. ఆ నవ్వు ఇంటి మొత్తం నిండిపోయింది. అనిల్ వెనక్కి తిరిగి తలుపు వైపు పరిగెత్తాడు. తలుపు వెనుక నుంచి ఎవరో చెయ్యి బయటికి వచ్చింది. అతన్ని లోపలికి లాగేసింది. కేవలం కేక మాత్రమే వినిపించింది. ఉదయానికి గ్రామస్తులు వెళ్ళి చూసేసరికి కిరణ్, రమేష్, రాజు ముగ్గురు నేల మీద పడి ఉన్నారు. అనిల్ ఎక్కడా కనిపించలేదు. కెమెరా మాత్రం అక్కడే ఉంది. వాళ్ళు దాన్ని ప్లే చేశారు. చివరి సెకండ్లో చంద్రలేఖ కెమెరా వైపు చూస్తూ నడుస్తూ నవ్వింది. ఆ తర్వాత స్క్రీన్ నల్లగా మారింది. ఆ వీడియో తర్వాత ఎవరూ ఆ ఇంటి దగ్గరికి రాలేదు. ఎందుకంటే ఎవరో ఆ వీడియో ప్లే చేసిన రాత్రి వాళ్ళ గదిలో ఒక్కసారిగా చల్లగా మారుతుంది. ఆ వీడియో బయటికి వచ్చిన తర్వాత సీతారాంపురం గ్రామం అంతా భయంతో మౌనంగా మారిపోయింది. అయితే ఆ వీడియోని బయటకు లీక్ చేసింది ఒక పట్టణ బాయ్ యూట్యూబర్ వినయ్.
వినయ్కి హారర్ వీడియోల మీద ఆసక్తి ఎక్కువ. అతను ఆ ఫుటేజ్ని ఎడిట్ చేసి YouTube లో అప్లోడ్ చేశాడు. వ్యూస్ మొదటి రోజుకు 1000 వ్యూస్ వచ్చాయి. తర్వాత ఒక్క రోజులో 1,00,000. అందరూ కామెంట్స్లో రాశారు, చివరి నిమిషంలో కనిపించిన ఆ ముఖం నిజమా? ఆ నవ్వు నిజంగా రికార్డులో ఉన్నదా? కానీ వినయ్కి మాత్రం రాత్రి మొదలైన వెంటనే విచిత్రమైన విషయాలు జరగడం మొదలయ్యాయి. రాత్రి 12 అవగానే అతని ల్యాప్టాప్ తనకు తానే ఆన్ అవుతుంది. అందులో ఒక వీడియో ప్లే అవుతుంది. ఆ స్క్రీన్లో చంద్రలేఖ కళ్ళను సూటిగా చూసి చెబుతుంది, నువ్వు నా ముఖం చూపించావు, ఇప్పుడు నీ ముఖం నా సొత్తు. మరునాడు ఉదయానికి వినయ్ ల్యాప్టాప్ బర్న్ అయింది. అతని ముఖం మొత్తం బ్లాక్ మార్క్స్తో నిండిపోయింది. వైద్యులు చెప్పినది, ఇది కాలిన గాయం కాదు, కానీ ఏదో వింత శక్తి వల్ల కాలినట్టుగా ఉంది. గ్రామంలో ఒక పెద్ద పండితుడు ఉన్నాడు, శివశంకర ఆయా. వినయ్ తల్లిదండ్రులు ఆయన దగ్గరికి తీసుకుని వెళ్ళారు. ఆయన కళ్ళు మూసుకుని మంత్రం జపించారు. ఒక క్షణంలో ఆయన కళ్ళు తెరిచి చెప్పారు, చంద్రలేఖ ఆత్మ ఇంకా బావిలోనే ఉంది. కానీ ఆ వీడియో వలన ఆమె ఆత్మకు దారి తెరుచుకుంది. ఇప్పుడు ఆ దెయ్యం స్క్రీన్లో నుంచి బయటికి వచ్చింది. ఆయన ఇలా సూచన ఇచ్చారు, బావి దగ్గరికి వెళ్ళి చంద్రలేఖ పేరుతో ఆ వీడియోని దహనం చేయాలి. లేని పక్షంలో ఆమె ఆత్మ ప్రతి రాత్రి ఎవరినో ఒకరిని దగ్గరికి లాగుతుంది. వినయ్ భయపడుతూ కూడా ఆ నిర్ణయం తీసుకున్నాడు. రాత్రి 11:30కి సీతారాంపురంకి వెళ్ళాడు. బావి దగ్గర కెమెరా పెట్టాడు. వీడియో ఫైల్ని పెట్రోల్ పోసి కాల్చడానికి సిద్ధమయ్యాడు. కానీ లైటర్ వెలిగించబోతుండగా వెనుక నుంచి అదే స్వరం, నా జ్ఞాపకాలు కాలిపోవు వినయ్. వినయ్ వెనక్కి తిరిగాడు. చంద్రలేఖ అక్కడే ఉంది. తెల్ల చీరలో జుట్టు గాలిలో ఎగురుతూ, కళ్ళు అగ్నిలా ఎర్రగా మెరుస్తున్నాయి. ఆమె చేతిని ఎత్తి చూపగానే బావి చుట్టూ గాలి వేగంగా తిరిగింది. వినయ్ కేక వేశాడు, కానీ శబ్దం రాలేదు. అతని శరీరం గాలిలో తేలిపోయి బావిలో పడిపోయింది. మరుసటి రోజు బావి నీరు ఎర్రగా మారిపోయింది. వినయ్ మృతదేహం కనబడలేదు. కానీ గ్రామం చివరలో ఒక పాత ఫోన్ దొరికింది. ఆ ఫోన్లో ఒక వీడియో ఉంది. దానిలో చంద్రలేఖ కెమెరా వైపు చూసి ఇలా అంటుంది, నా బావి ఇంకా తృప్తి చెందలేదు. ప్రతి స్క్రీన్లోని నేనే ఉంటాను. అందుకే ఇప్పుడు కూడా ఎవరైనా ఆ రాత్రి వీడియో ప్లే చేస్తే ఆ స్క్రీన్ వెనుక ఒక జుట్టు థ్రెడ్ కదులుతుందని చెబుతారు. తర్వాత గాలి చల్లగా మారుతుంది మరియు ఒక నవ్వు వినిపిస్తుంది. నేనే చంద్రలేఖ.
చీకటి నీడల మధ్య ఇంకో కథ వస్తోంది. నువ్వు ధైర్యంగా ఉన్నావా? అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయి. రాత్రి 12 గంటలకు నేను నీ స్క్రీన్లో కనిపిస్తా. బెల్ ఐకాన్ నొక్కు. తదుపరి భయం మిస్ అవ్వకు.